జయ జయ మంగళ గౌరీ చక్కటి మంగళ గౌరీ పాటలు. జయ జయ మంగళ గౌరీ జయ జయ శంకరి కౌమారి జయ జయ మంగళ గౌరీ జయ జయ శంకరి కౌమారి జయ జయ మంగళ గౌరీ. నీవే జగతికి మూలమమ్మా పరదేవతవు నీవేనమ్మా. నీవే జగతికి మూలమమ్మా పరదేవతవు నీవేనమ్మా. నీవే మాయిల వేల్పువమ్మా నీవే మాయిల వేల్పువమ్మా. దయగొనవమ్మా అమ్మా రావమ్మా మంగళ గౌరీ. జయ జయ మంగళ గౌరీ జయ జయ శంకరి కౌమారి జయ జయ మంగళ గౌరీ జయ జయ శంకరి కౌమారి. చల్లని నీ కనుసన్నులలోన కొనసాగును మా కోరికలన్నీ. చల్లని నీ కనుసన్నులలోన కొనసాగును మా కోరికలన్నీ. నిలబడవే మా వెన్ను కాపుగా నిలబడవే మా వెన్ను కాపుగా జయమును నొసగవే సర్వమంగళాదేవి. జయ జయ మంగళ గౌరీ జయ జయ శాంకరి కౌమారి జయ జయ మంగళ గౌరీ జయ జయ శంకరి కౌమారి జయ జయ మంగళ గౌరీ. అందుకోవే మా మంగళహారతులు గైకొనవే అమ్మా మా పూజలు గైకొనవే. తోడు నీడగా నుండవమ్మ సర్వమంగళా గౌరీదేవి సర్వమంగళా గౌరీదేవి.